మీరందరూ కూడా మంచి చేస్తే శాశ్వతంగా అండగా ఉంటామని మరొక్కసారి నిరూపించారు. అన్ని దారులు కడప వైపే.
పౌరుషాల గడ్డపై పసుపు జెండా రెపరెపలాడుతుంది. Why not one seventy five అన్నారు, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వని పరిస్థితి.
ప్రభుత్వం ఏర్పడ్డాక మొదటి మహానాడు సూపర్ హిట్ అయింది. కోడూరు నుంచి అరవై సంవత్సరాల వయసులో సైకిల్ వేసుకుని కడప మహానాడుకు వచ్చాడంటే అది తెలుగుదేశం పార్టీ పైనుండే అభిమానం. మీరు ఇక్కడి నుంచి బయలుదేరినప్పుడు క్షేమంగా ఇంటికి వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి.